దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. దేవుడు మరి ఉదయకాల వేళలో, ఉదయకాల ప్రార్థనలో ప్రతి ఒక్కరితో మరి నా తండ్రి ఉన్నాడని నమ్ముతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఉదయకాల ప్రార్థనలోను, మధ్యాహ్నకాల ప్రార్థనలో, రాత్రికాల ప్రార్థనలో ప్రతి ఒక్కరు కూడా దేవుడు మరి అందరినీ జ్ఞాపకం చేసుకున్న దేవుడే ఉన్నాడు. మన పైన దేవునికి అధికారం ఉన్నది, మన పైన దేవునికి ఒక చింత ఉంది. కాబట్టి మన మొర దేవుడు ఆలకించే దేవుడే ఉన్నాడు. ఉదయం మనము ప్రార్థనతో ఆరాధన ప్రారంభించుకుందాము, వాగ్దానము ప్రారంభించుకుందాం. స్తోత్రమైన, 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 స్తోత్రమైన జీవముగల తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు వందనాలు ఏసయ్యా. ఓ రాజానికి వందనాలు, ప్రభువానికి వందనాలు తండ్రి. మా స్తుతులకు పాత్రుడవు, మా ఆరాధనకు యోగ్యుడవు అయ్యా. ఇదిగో ప్రభు నా తండ్రి, మా ప్రాణమును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు నా తండ్రి. అయ్యా, మెలకువగా ఉండి ప్రార్థించమని చెప్పిన దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా, యెహోవా యందు నమ్మకముంచువాడు కదలక నిత్యము నిలిచి ఉండునని ప్రభా నీ వాక్యం సెలవిస్తున్నదయ్యా. ఇదిగో ప్రభా నా తండ్రి, అయ్యా ప్రభా, నీ వైపు చూచువానికి నా తండ్రి, అయ్యా నువ్వు ఎత్తుకొని వాడవై ఉన్న దేవానికి వందనాలు తండ్రి. అయ్యా ప్రభా, కన్నీరుతో మేము మొరపెట్టుకోగా నా తండ్రి, అయ్యా ఆశ్చర్యకరంగా మార్చే దేవానికి స్తోత్రం అయ్యా, నీకు వందనాలు తండ్రి. సమస్తము నా తండ్రి, నువ్వు గొప్ప దేవుడు, గొప్ప రాజు నా తండ్రి, ఆదరించే దేవుడు, ప్రేమించే దేవుడు, కృప చూపే దేవానికి వందనాలు ప్రార్థించండి. అయినా మాకు తోడుగా ఉండండి, మాకు నీడగా ఉండండి. నువ్వు సహాయం చేయి, నీ కృప చేత మమ్మల్ని నింపండి, నీ ఆలోచన చేత మమ్మల్ని నింపండి. నా ప్రభువానికి వందనాలు, నా దేవానికి వందనాలు ప్రార్థించండి తండ్రి. అయ్యా, హాస్పిటల్లో ఎంతమంది ప్రభు అనారోగ్యంతో ఉన్నారో, అయ్యా ప్రభు నా తండ్రి యాక్సిడెంట్ అయి ఉన్నారు, వారిని కాపాడు తండ్రి. హార్ట్ స్ట్రోక్తో ఉన్నారు, బాగా కాపాడు ప్రభా. అయినా ప్రభా ఇంకెంతమంది బీపీ షుగర్తో బాధపడుతున్నారు, వారందరినీ కాపాడు నా తండ్రి, మీకు స్తోత్రం నా తండ్రి. పక్షవాతంతో బాధపడుతున్నారు, యేసుక్రీస్తు నామములో పక్షవాతం నుంచి సంపూర్ణ విడుదల కలుగును గాక. ఓలి షందర బసియ పరిశుద్ధాత్మ దేవా, అయ్యా ఎంతమంది నా తండ్రి, అయ్యా ప్రభా అనారోగ్యంతో బాధపడుతున్నారు, అయ్యా ఎంతమంది పక్షవాతంతో బాధపడుతున్నారు, నజరేయుడైన యేసు నామంలో సంపూర్ణమైన విడుదల కలుగును గాక. నా ప్రభా ఎంతమంది ఏసయ్యా ఇది ప్రభా అప్పుల చేత బాధపడుతున్నారు తండ్రి, అప్పుల సమస్య అనేది ప్రభా విడుదల దయచేయి ప్రభా. వారికి ఒక మార్గం తెరవండి, మంచి ఆలోచన దయచేయి, మంచి తలంపు దయచేయి, నీ కృప దయచేయి ప్రార్థిస్తుంది. పరిశుద్ధాత్మదేవ, ఇంకెంతమంది ప్రభా ఏసయ్యా నా ప్రభా ఉదయకాలం లేచి నా తండ్రి ప్రభా నీకు మొరపెట్టుకుంటున్నారు అయ్యా, ఏడుస్తూ కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తున్నారు. వారందరితో నువ్వు మాట్లాడు తండ్రి కుమారు, వారందరినీ జ్ఞాపకం చేసుకున్నాయా, ప్రాముఖ్యంగా అమెరికాని జ్ఞాపకం చేసుకున్నాయా. అయ్యా ప్రభు తండ్రి అగ్నికి ఆహుతిగా మారిపోయినదయ్యా. అయినా ఎన్నో వేల కోట్ల ప్రభా నష్టంగా చూస్తున్నాను తండ్రి, వింటున్నామయ్యా. అయినా ఆ ప్రజలందరికీ న్యాయం చేయండి ప్రభా. అయ్యా వారిని క్షమించండి ప్రభా. నీనెవె పట్టణాన్ని క్షమించిన దేవా, ఆ పట్టణాన్ని క్షమించండి ప్రభా. నీకు స్తోత్రాలు నా తండ్రి. దేవాతి దేవానికి వందనాలు, రాజులకు రాజానికి వందనాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, నీవు క్షమించకపోతే మాకు క్షమాపణ లేదయ్యా. నువ్వు కాపాడకపోతే మాకు నా తండ్రి క్షేమము లేదయ్యా. నీవే కాపాడే దేవుడు, నీవే రక్షించే దేవుడు. అయ్యా, మాకు సహాయం చేయన తండ్రి. నీకు దండం పెట్టి అడుగుచున్నానయ్యా, నీ కాలు పట్టుకుని అడుగుచున్నానేసయ్యా. నువ్వు ప్రతి బిడ్డకు సహాయం చేయన తండ్రి. అయినా ప్రభా, అలాగే తండ్రి, అయ్యా, ఇజ్రాయెల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు దేవా, నీకు వందనాలు. ఇజ్రాయెల్ని క్షేమము దయచేయి, ఇజ్రాయెల్కి రక్షణ దయచేయి ప్రభా. అక్కడ ఉన్న కుమారులు కుమార్తెలకు అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రభా బాప్టిజం తీసుకున్నట్టుగా సాయం చేయి, చర్చిలు కట్టుటకై సాయం చేయి, సువార్తగా మారుటకై సాయం చేయి అయ్యా. ప్రతి ఒక్కరు పౌలుగా మారుటకు నా తండ్రి నీవే బలపరచని, దీవించని తండ్రి. అయ్యా, సౌలుగా ఉన్నారేమో నా ప్రభా, వారందరినీ పౌలుగా మార్చని ప్రభా. నీకు స్తోత్రాలు నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, నీకు స్తోత్రాలు. దేవాది దేవా, నీకు స్తోత్రాలు. రాజులకు రాజా, నీకు వందనాలు తండ్రి. నువ్వు సహాయం చేసే దేవుడు, బలపరిచే దేవుడు, కృప చూపే దేవా, నీకు వందనాలు తండ్రి. డ్యూటీలకు వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉన్న తండ్రి. అయినా ప్రభా, ఆయా ప్రయాణంలో ఉన్న బిడ్డలకు తోడుగా ఉన్న తండ్రి, సాయం చేయ ప్రభా. ఆయా ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరిని కాపాడు తండ్రి. అయ్యా, వారి రాకపోకలు అందు కాపాడుతాను ప్రభా. నీ వాక్కు సెలవిస్తున్నా కదా ప్రభా. నైనా నీకు వందనాలు అయ్యా. ఏ గృహంలో అయితే ప్రభా తన బిడ్డలు ఉన్నారో ఆ గృహాన్ని కాపాడుతాను ప్రభా. ఏ తెగులు నీ గుడారం రాదని ప్రభా నీ వాక్కు సెలవిస్తున్నది ప్రభా. ఆ వాక్యం నెరవేర్చండి. యేసుక్రీస్తు నామములో నెరవేర్చబడును గాక. నువ్వు సాయం చేయను తండ్రి. ప్రతి బిడ్డకు తోడుగా ఉండు, ప్రతి బిడ్డను కాపాడు, బలపరచున్న తండ్రి. నీకు స్తోత్రాలు. పెళ్ళిళ్ళు కాక బాధపడుతున్న బిడ్డలందరూ పెళ్ళిళ్ళు జరిగించండి అయ్యా. వివాహం కాలేక ఎంతమంది ఉన్నారో వివాహం జరుగుటకే సాయం చేయండి తండ్రి. ఆర్థికంగా ఆదుకోండి అయ్యా. మంచి కుమారుని అనుగ్రహించండి, కుమార్తెలను అనుగ్రహించండి. నీ కృప సన్నిధి తోడుగా ఉంచండి, మహిమ తోడుగా ఉంచండి. అలాగే నా ప్రభా నీకు వందనాలు, దేవా నీకు వందనాలు, రాజా నీకు వందనాలు ప్రభా. నువ్వు సహాయం చేయి ప్రభా. నీ కృప చేత నింపండి, మహిమ చేత నింపండి నైనా. నీకే వందనాలు తండ్రి. అయ్యా ప్రభా, అలాగనే ప్రభా ఇంకెంతమంది ప్రభా తండ్రి యేసయ్యా, అయ్యా పెళ్ళిళ్ళయ్యి ప్రభా గర్భఫలం లేక బాధపడుతున్నారు ప్రభా. ప్రతి గర్భాన్ని ముట్టండి, తెరవండి ప్రభా, సాయం చేయి. ప్రతి గర్భంలో ప్రభా తండ్రి యేసయ్యా, అయ్యా యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం అంటున్నావు కదా తండ్రి. అయ్యా ప్రభా నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా. మంచి కుమారులను దయచేయి, మంచి కుమార్తెలను దయచేయి అయ్యా. వివాహం కాలేక బాధపడుతున్న వివాహం జరిగించండి అయ్యా. కుటుంబంలో ప్రభా భార్య భర్తలు విడిపోయి ఉండొచ్చు తండ్రి, వారిలో సమాధానం లేదేమో ప్రభా, సమాధానం దయచేయి. ఇరువురికి సమాధానం దయచేయి, సమాధానం కలుగును గాక ప్రభా. నువ్వు తోడుగా ఉండు, కాపాడు. నీ స్తోత్రాలు తండ్రి. దేవా నీకు వందనాలు, రాజా నీకు వందనాలు, కృపగల దేవా నీకు వందనాలు, ప్రేమగల దేవా నీకు వందనాలు, జాలిగల దేవా నీకు వందనాలు తండ్రి. మాకు సాయం చేయి ప్రభా. ఇంకెంతమంది ప్రభా అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ కాపాడు తండ్రి. అయ్యా ఇజ్రాయెల్ దేశాన్ని కాపాడుతున్న దేవా నీకు వందనాలు, అమెరికాను ప్రభా కాపాడుతున్న దేవా నీకు వందనాలు తండ్రి. అయ్యా ఇంకెన్ని పట్టణాలు ప్రభా నా తండ్రి అయ్యా బలహీన పడిపోతున్నాయో, ఎన్ని దేశాలు ఎన్ని కంట్రీస్ బలహీనంగా ఉన్నాయో ప్రభా, అయ్యా వారందరినీ కాపాడు తండ్రి. గంజాయి మత్తు నుంచి విడుదల దయచేయి ప్రభా తండ్రి. తాగుడు మత్తు నుంచి విడుదల దయచేయి ప్రభా. వ్యభిచారం మార్చండి అయ్యా, నీకు స్తోత్రములయ్యా. తిరుగుబోతులు మార్చండి ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. ఇంకెంతమంది నా ప్రభా అయ్యా నీకు వందనాలు డాడీ, నీకు వందనాలు, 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 వందనాలు ప్రభా. నీకే కోట్లాది నా తండ్రి. ప్రతి బిడ్డను కాపాడు, ప్రతి బిడ్డను దీవించండి అయ్యా. నా ప్రభా నా తండ్రి, ఎంతమంది పిల్లలు తప్పిపోయి ఉన్నారు ప్రభా. అయ్యా, తాడపల్లి గూడెం నుంచి నా తండ్రి రాహుల్ అనే వ్యక్తి తప్పిపోయి ఉండగా ఆ కుమారుని ప్రభా నడిపించండి అయ్యా. ఆ కుమారునికి తోడుగా ఉన్న తండ్రి నీకు స్తోత్రాలు అయ్యా, వందనాలు ప్రభా నా తండ్రి. అయ్యా నీకు వందనాలు. రవలి శంకర్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా ప్రభా నీకు వందనాలు తండ్రి ప్రభా. అయ్యా నీకు వందనాలు తండ్రి. బాబర్ స్వాతిని జ్ఞాపకం చేసుకోండి, సంఘమంతటి జ్ఞాపకం చేసుకో, సంఘమంతటి దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. అలాగే ప్రభా కుమ్మ విద్యాధర్ గారిని ప్రభా నా తండ్రి, అలాగే ప్రభా అక్క గారిని జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. శ్వేతను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా హెచ్కని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయినా ప్రభా అమ్మని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇంకెంతమంది ప్రభా నరకంతో వారందరినీ కాపాడుతండి అయినా. ఎంతమంది ప్రార్థించిన వారందరినీ ప్రార్థన చేస్తున్నానయ్యా. పాస్టర్లను జ్ఞాపకం చేసుకో, పాస్టర్లను జ్ఞాపకం చేసుకో, సంఘాలను, సంఘ విశ్వాసాలను జ్ఞాపకం చేసుకోండి. నా తండ్రి నీకు వందనాలు యేసయ్యా. నా ప్రభా నీకు వందనాలు తండ్రి. అయ్యా సేవ లేక ప్రభా ఎంతమంది సంఘాలు లేక ఎంతమంది బాధపడుతున్నారో బిడ్డలందరికీ సంఘము దయచేస్తున్నాములో, సంఘము దయచేస్తున్నాములో, ఒక సంఘం ఉండునుగాక యేసునామములో. నైనా మంచి నా తండ్రి యేసయ్య గూడు ఉండునుగాక. నీవే సాయం చేయి, నీవే కాపాడు ప్రభా, నీవే బలపరచండి యేసయ్యా, నీవే తోడుగా ఉండు యేసయ్యా, నీవే రక్షణ దయచేయి ప్రభా, నీవే కాపాడు ప్రభా, నీవే లేవనెత్తండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు యేసయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా, నీకు వందనాలు తండ్రి. నా మంచి కాపరి నీకు వందనాలు, నా మంచి దేవా నీకు వందనాలు, ఓ ఉపకారి నీకు వందనాలు తండ్రి, ఓ సహకారి నీకు వందనాలు అయ్యా. అయినా నీవు లేని రోజు మాకు ఎలా ఉంది ప్రభా, చీకటి అంధకారంలో తండ్రి. అయ్యా నువ్వు ఏమంటూ వెలుగై ఈ లోకానికి వచ్చినావో మా చీకటి సమస్తం తొలగిపోయినదయ్యా. నీవు లేకపోతే పాపంతో బ్రతికే వారమయ్యా, నీవు లేకపోతే శాపంతో ఉండేవారమయ్యా. అయ్యా నీ లేఖనాలు లేకపోతే ప్రభా మేము ఏమైపోతామయ్యా. అయ్యా నీవు లేకపోతే మా తండ్రి మా స్థితిగతులు ఏమై ఉండున తండ్రి. అయ్యా థైరాయిడ్తో బాధపడుతున్న సాయం చేయి ప్రభా. అయ్యా నీకు వందనాలు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు. డయాలసిస్ బాధపడుతున్న స్వస్థత దయచే, బలము దయచే. భర్తను కోల్పోయిన వా భార్యలకు తోడుగా ఉన్న తండ్రి, భార్యలకు కోల్పోయిన భర్తలకు తోడుగా ఉండయ్యా, పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రులకు తోడుగా ఉండయ్యా. అయ్యా తల్లిదండ్రులకు కోల్పోయిన పిల్లలకు తోడుగా ఉన్న ప్రభా నీకు స్తోత్రాలు వందనాలు తండ్రి. దేవా నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. అయినా ఎన్ని కుటుంబాల ప్రభా తండ్రి అప్పు సమస్య అనేది బాధపడుతున్నారు అయ్యా, నువ్వు తొలగించనయ్యా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. నైనా నీకు వందనాలు. ఓ గొప్ప దేవా నీకు వందనాలు. రాజులకు రాజా నీకు వందనాలు. ప్రభులకు ప్రభా నీకు కోట్లాది వందనాలు తండ్రి. మాకు సాయం చేయి ప్రభా. నీ కృప వెంబడి ప్రభా కృపలో నడుచుటకే సాయం చేయను తండ్రి. నైనా నీకు వందనాలు ప్రభా, సాయం చేయి యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. నీవే గొప్ప దేవుడు, గొప్ప రాజు ఉన్న తండ్రి. అయ్యా ఉదయకాల ఆరాధన పాల్గొన్న ప్రతి బిడ్డను కాపాడు తండ్రి. ఉదయకాల ఆరాధన ప్రభా ఎంతమంది మొరపెట్టుకుంటున్నారు, ఎంతమంది కన్నీరు గారుస్తున్నారు, ఎంతమంది ప్రభా అయ్యా నా తండ్రి ప్రభా విజ్ఞాపనలు చేస్తున్నారు, ఎంతమంది ప్రభా తండ్రి సువార్త పరిచర్య చేస్తున్నారు, ఎంతమంది ప్రభా యూట్యూబ్ ఫేస్బుక్లో ఉన్నారు, అందరినీ కాపాడు తండ్రి. మీకు వందనాలు. ప్రపంచ దేశాలకు ప్రభా మేము సువార్త ప్రకటించలేకపోయిన ప్రభా మిషనరీస్ ఎంతో మంది ఉన్నారయ్యా.
వారందరికీ తోడుగా ఉండి కాపాడు తండ్రి. అయ్యా, మిషనరీ చేయడానికి తండ్రి ఎంతో మంది యవనస్తులు ఎదురు చూస్తున్నారు, కానీ ఆర్థిక సమస్యలతో బాధపడుతూ వెనుకబడిపోతున్నారు అయ్యా. మిషనరీగా దయచే తండ్రి. అయ్యా, ఆర్థికంగా నైనా వనరులు దయచే ప్రభా. అయ్యా, అనేకులకు సహకారిగా నిలబెట్టయ్యా. అనేకులకు తండ్రి ప్రభా మందిరం కట్టుటకైనా తండ్రి లేవనెత్తండి అయ్యా. అనేక మందిరాలు ప్రభా తండ్రి అయ్యా ప్రభా కన్నా తండ్రి రూపురేఖలు దయచేయటకు తండ్రి వారు వీరు కాదు, మమ్మల్ని లేవనెత్తండి ప్రభా, మమ్మల్ని లేవనెత్తండి యేసయ్యా, మమ్మల్ని లేవనెత్తండి ప్రభా. నీ కాలు పట్టుకుని అడుగుచున్నానయ్యా. అయ్యా, బిల్డింగ్లు కట్టుకుంటున్నారు, ఓడలు కట్టుకుంటున్నారు అయ్యా. ఈరోజు అమెరికా పరిస్థితిని అతన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అమెరికా ఏమైందో ప్రభా ప్రజలకు తెలియపరచండి యేసయ్యా, నీకు స్తోత్రాలయ్యా. ప్రజలకు తండ్రి ప్రభా నువ్వు మార్గం చూపెట్టండి ప్రభా, నీకు వందనాలు తండ్రి. సాయం చేయి పరిశుద్ధాత్మదేవ. చదువుకుంటున్న బిడ్డలను దీవించండి, జ్ఞానం దయచి ప్రభా. ఎంతమంది చదువుకుంటున్నారో ప్రభా వాళ్ళందరి జ్ఞాపక శక్తి దయచి ప్రభా, వాళ్ళందరికీ తోడుగా ఉండు యేసయ్యా. నా ప్రభా రక్తం లేని వారికి రక్తం దయచే తండ్రి, జ్ఞానం లేని వారికి జ్ఞానం దయచేయి, బలము లేని వారికి బలము దయచేయి యేసయ్యా. ఉదయకాలం లేవలేక అపవాదిన తండ్రి అయ్యా పండబెడుతున్న దురాత్మను ప్రభావాలు గమనించి ఆ దురాత్మను బంధించిన ప్రభా ఉదయకాల ప్రార్థన ప్రతి ఒక్కరు పాల్గొనుటకే సాయం చేయి, ప్రతి ఒక్కరు లేవనెత్తుటకే సాయం చేయి ప్రభా. ఈ చలిని తొలగించండి ప్రభా, నీకు వందనాలు తండ్రి. నైనా షుగర్తో బాధపడుతున్న వారిని కాపాడు తండ్రి. అయ్యా, కడుపులో గడ్డలతో బాధపడుతున్న వారిని కాపాడు అయ్యా. కడుపు నొప్పితో బాధపడుతున్న వారిని కాపాడు, నడుము నొప్పితో బాధపడుతున్న వారు స్వస్థత దయచేయి తండ్రి. తలనొప్పితో బాధపడుతున్న వారు స్వస్థత దయచేయి ప్రభా. మెడ నొప్పితో బాధపడుతున్న వారు స్వస్థత దయచేయి తండ్రి. నైనా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నువ్వు సహాయం చేసే దేవుడు, బలపరిచే దేవుడు, కృప చూపే దేవుడు, నీకు వందనాలు తండ్రి. మా నామము లేవనెత్తండి, మమ్మల్ని బలపరచండి, నీ కృప చేత నింపండి, మహిమ చేత నింపమని కోరుకుంటాను. నైనా నువ్వు సహాయం చేసే దేవుడు అయ్యా యేసయ్యా, నీకు వందనాలు. డాడీ నీకు వందనాలు, స్తోత్ర ప్రభా. ప్రభా నీకు వందనాలు. ప్రపంచ దేశాలను కాపాడు ప్రభా. అయ్యా, ఆయా గ్రామాలను కాపాడు తండ్రి. ఆయా గ్రామాల్లో సేవకులు ప్రభా అవమానపడుతున్నారు. ఆయా గ్రామాల ప్రభా తండ్రి అయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా నా తండ్రి పడిపోతున్న యవన సమాజాన్ని చూస్తున్నామయ్యా, పడిపోతున్న స్త్రీలను చూస్తున్నామయ్యా, పురుషులను చూస్తున్నామయ్యా. వారిని లేవనెత్తండి అయ్యా, నీ కంచె వేయండి ప్రభా, నీ చెయ్యి వేయండి ప్రభా, వారిని లేవనెత్తండి యేసయ్యా, వారిని కాపాడు ప్రభా, వారిని బలపరచు యేసయ్యా. నీకు వందనాలు, స్తోత్ర ప్రభా. నా మంచి దేవా, నేను ఈ పట్టణంలో ఒక మందిరం కావాలయ్యా. ఈ పట్టణానికి ఒక మందిరం దయచేయండి తండ్రి. ఈ పట్టణంలో నువ్వు అడుగు పెట్టండి అయ్యా, ఈ పట్టణంలో నువ్వు అడుగు పెట్టండి ప్రభా, ఈ పట్టణంలో నువ్వు అడుగు పెట్టండి యేసయ్యా. నీకు వందనాలు, స్తోత్రాలు. దేవాది దేవా నీకు వందనాలు. భూమి ఆకాశం సృజించిన దేవా నీకు వందనాలయ్యా. నీరునిచ్చిన దేవా నీకు వందనాలయ్యా. వెలుగునిచ్చిన దేవా నీకు వందనాలు ప్రభా. రోజులను ఇచ్చిన దేవా నీకు వందనాలయ్యా. జ్యోతుల వలె ప్రభా సూర్యుని చంద్రుని ఇచ్చిన దేవా నీకు వందనాలయ్యా. అయ్యా నీకు వందనాలు అయ్యా. ఆకాశం ప్రభా తండ్రి అయ్యా తారలు ఇచ్చిన దేవా నీకు వందనాలు ప్రభా. ఓ గొప్ప దేవా నీకు వందనాలు తండ్రి. నైనా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని నీ అభిషేకం తోడుగా ఉంచండి, నీ ఆత్మ తోడుగా ఉంచండి, నీ సన్నిధి తోడుగా ఉంచండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని ముట్టండి, ప్రతి కుటుంబంలో ఉన్న దురాత్మను చీకటిని తొలగించండి, నీ వెలుగు ప్రకాశింపజేయును గాక.
అయ్యా నీ వెలుగు వచ్చును గాక, నీ బలము వచ్చును గాక, నీ శక్తి వచ్చును గాక. ప్రతి ఒక్క కుటుంబంలో ప్రభా నీ అభిషేకం నింపండి, ప్రతి ఒక్కరు నీ ఆత్మ నింపండి, నీ శక్తి నింపండి, నీ జ్ఞానము నింపండి, నీ ఆలోచన నింపండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. నైనా అలాగే ప్రభా అయ్యా పిల్లల్ని బలంగా వాడుకోండి అయ్యా, కుటుంబం అంతని వాడుకోండి అయ్యా, లేవనెత్తండి అయ్యా, బలపరచమని కోరుకుంటాను, సాయం చేయి నైనా ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. ఇంకెంతమంది ప్రభా ఆయా బలహీనతలు ఉన్నారు, ఆయా అనారోగ్యంతో ఉన్నారు, అందరినీ కాపాడు ప్రభా. నీ కాలు పట్టుకుని అడుగుచున్నాను, నువ్వు కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, దీవించే దేవుడు, ఆశ్రయించే దేవుడు అయ్యా. అయినా నీకు వందనాలు. వాగ్దానం ఇస్తుండగా వాగ్దానం నెరవేర్చండి. యేసుక్రీస్తు నామములో ప్రతి కుటుంబంలో నా వాగ్దానం నెరవేర్చబడును గాక, ప్రతి కుటుంబంలో నెరవేర్చబడును గాక, ప్రతి కుటుంబంలో నెరవేర్చబడును గాక, ప్రతి కుటుంబంలో వాగ్దానం నెరవేర్చబడును గాక, ఆత్మ నింపబడును గాక అయా, శక్తి నింపబడును గాక, మహిమ నింపబడును గాక. రేపు జరగబోయే ఆరాధనలో ఒక ఉత్తమమైన ప్రభా అద్భుతం చూడాలి ప్రభా, ఆశ్చర్యం చూడాలయ్యా. యోహాను పేతురు చేసిన అద్భుతాలు జరగాలయ్యా, మోషే చేసిన అద్భుతాలు జరగాలయ్యా, నా ప్రభా నీవు చేసిన అద్భుతాలు జరగాలయ్యా. రేపు కుంటివారు నడవాలి ప్రభా, మూగవారు మాట్లాడాలయ్యా, నడవలేని వారు నడవాలి ప్రభా, శరీర బలం తొలగిపోవాలయ్యా. ప్రతి అపవాది శక్తిపై మాకు శక్తి దయచేయ తండ్రి, ఆత్మ దయచేయ ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా, నీకు వందనాలు తండ్రి. ప్రతి బిడ్డను కాపాడు, ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించి బలపరచమని కోరుకుంటూ సమస్తం నా తండ్రి నీ చేతికి సమర్పిస్తున్నానయ్యా. నాకు ఇచ్చిన ప్రభావ తన తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, వారికి కూడా తోడుగా ఉండి కాపాడు తండ్రి. నీకే స్తోత్రాలు, నీకే వందనాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, ప్రతి బిడ్డను కాపాడు, ప్రతి సేవకుని జ్ఞాపకం చేసుకొని, వారి పిల్లల్ని జ్ఞాపకం చేసుకొని, వారి అమ్మగారులను జ్ఞాపకం చేసుకొని అయ్యా, వారికి ఉన్న పరిస్థితి స్థితిగతి ఎరిగిన దేవా నీకు వందనాలు అయ్యా. సహకరిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశ్రయించండి, బలపరచండి. నీకు మహిమకరమైన జీవితం మాకు దయచేయి అయ్యా, నీకు మహిమకరమైన బ్రతుకు మాకు దయచేయి, నీకు మహిమకరమైన తండ్రి ప్రభా ఆలోచన మాకు దయచేయమని కోరుకుంటాను. మీకు స్తోత్రం తండ్రి. సమస్తం నీ చేతికి సమర్పిస్తుందని ఉదయకాల దీవెనల చేత మా అందరిని నింపండి, బలపరిచి నడిపించమని కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం నా తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. దేవునికి స్తోత్రము, మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. మనకమందరం ఈరోజు దేవుని వాగ్దానాన్ని పొందుకుందాము. ఆ వాగ్దానంలో మనం అందరం కూడా నిజముగా ఉండడము మన అదృష్టము. ప్రియమల్లారా, వాగ్దానం అనగా దేవుని వెలుగు. దేవుని వెలుగు మనల్ని ఆవరిస్తుండగా దానికి మించిన ఆశీర్వాదం ఏముందమ్మా మనకి? మన హృదయము ఎప్పుడూ మందిరం వైపు పరిగెత్తుతుండాలి. మన హృదయము ఎప్పుడు మందిరం వైపు చూడాలి. ఆ మందిరమే ఒకరోజు లేపబడబోచున్నది ప్రియులారా. చూడండి, అమెరికాలో అన్నీ కాలిపోయినవి, అన్నీ కాలిపోయినవి, ఏ ఒక్కటి మినగలే. కానీ గొర్రెపిల్ల మిలిగిందంట అక్కడ. ఒక గొర్రెపిల్ల అంటే మేకపిల్ల మిలిగినది అక్కడ. ఇంకొకటి ఒక చర్చి, ఒక మందిరము దానికి ఏం కాకుండా మీదికి బయటికి వచ్చిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకోసమే లేఖనం సెలవిస్తుంది. 122 కీర్తనలో ఒక మాట సెలవిస్తున్నాడు. 122 కీర్తనలో యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములో నిలుచుచున్నవి. దానికి ముందు యెహోవా మందిరమునకు పోవలనని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. జనులందరూ కూడా యెహోవా మందిరముకు రావడానికి మనం ఆతృత పడాలి. యెహోవా మందిరం అనగా హృదయ ఆత్మానుసారమైన మనసు, మారు మనసు. ప్రియులారా, ఇది నీ మందిరముగా హృదయాన్ని తెలియపరుస్తున్నాడు బిడ్డ. ఇదిగో నీ హృదయం ఒక నా ఆలయము కదా అంటున్నాడు దేవుడు. నీ హృదయమే నా ఆలయం అంటున్నాడు. ప్రియుణ సహోదరి సోదర, పక్కవారితో చెప్పు, నీ హృదయమే దేవుని ఆలయం అని. నీ హృదయము దేవుని ఆలయము. నీ హృదయములో ప్రభు అడుగు పెట్టుటకు, ప్రభు వాక్యము నీలో నిలుపుటకు, ప్రభు వెలుగు నీకు నీలో ఉంచడానికి నా ప్రభు ఆశపడుచున్నాడు బిడ్డ. ఈరోజు.